తెలంగాణ రాష్ట్రంలో నీళ్ల గోస మొదలైంది. నీళ్ల కోసం ఉద్యమాలు, నీళ్ల కోసం పాదయాత్రలు, నీళ్ల కోసం కొట్లాట మొదలైంది. గోదావరి ఎండిపోయింది. ఈ ఎండిపోయినటువంటి గోదావరి తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది ప్రజలకు తెలియజెప్పడం కోసం, ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగేటువంటి విధంగా, ఈ యొక్క ప్రజాప్రతినిధులకు మేల్కొల్పేటువంటి విధంగా ఈ యొక్క మహాపాదయాత్రను ఎండిపోయిన గోదావరి నుండి కొండపోచమ్మ సాగర్ వరకు 180 కిలోమీటర్ల పాదయాత్రను ఇలా చేయడం జరుగుతూ ఉన్నది. గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ మహాసారథి కేసీఆర్ గారి నేతృత్వంలో నీళ్లు, నిధులు, నియామకాల కోసం సాగినటువంటి ఉద్యమం 10 ఏళ్లలోనే కేసీఆర్ గారి పరిపాలనలో సాకారం చేసిండ్రు. మిషన్ కాకతీయ నుండి మొదలుకొంటే మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి కూడా నీళ్లు అందించింది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి లక్షల ఎకరాలకు చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్లు అందించింది. ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ ప్రభుత్వంలో 15 నెలల నుండి ఇప్పటి వరకు కూడా గోదావరి ఎండిపోయింది. ప్రాణహిత జీవనది నుంచి వచ్చేటువంటి నీళ్లను ఎత్తిపోసి ఈ యొక్క తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం కోసం కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును ఎన్నికల సమయంలో అబద్ధం ఆడి, ఆ అబద్ధాన్ని నిజం చేయడం కోసం ఒక అబద్ధం ఆడి కూలిపోయిందని 15 నెలలుగా ఆ యొక్క అబద్ధానికి 100 అబద్ధాలు చెప్తూ దానికి ఇప్పటి వరకు కూడా దాన్ని మరమ్మతు చేయడానికి అవకాశం ఉన్నా కూడా చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. మొన్న గోదావరి అంతా పొంగికుంటూ సముద్రంలో కలుస్తుంటే కూడా సుందిల్లా బ్యారేజ్లో కూడా నిలపలేదు. ఇవాళ మా ప్రాంతంలో భూములన్నీ ఎండిపోతున్నాయి. రైతులందరూ కూడా అరిగోస పడతా ఉన్నారు. తాగడానికి నీళ్లు లేక 10 రోజులకు ఒకసారి మా దగ్గర ఉన్నటువంటి సింగరేణి క్వార్టర్స్కు మురికి నీరును ఇస్తా ఉన్నారు ఇవాళ ఈ యొక్క ప్రభుత్వం.